భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని అమెరికా అధినేత ఆపాడా? ఈ విషయాన్ని భారత మిత్రదేశం రష్యానే నిర్ధారించిందా? ఈ ప్రశ్నలే ఇప్పుడు ఉత్కంఠ రేపుతున్నాయి. ఆపరేషన్ స్పైడర్ వెబ్ తర్వాత పుతిన్ ట్రంప్ మధ్య గంటా 15 నిమిషాల పాటు ఫోన్ కాల్లో చర్చలు జరిగాయి. ఆ సమయంలో ఇతర యుద్ధ సంక్షోభాలతో పాటు భారత్ పాక్ ఘర్షణలు ప్రస్తావనకు వచ్చాయి. అనంతరం క్రెమ్లిన్ నుండి వచ్చిన ప్రకటనలో భారత్ పాక్ సీజ్ ఫైర్ అంశాన్ని ప్రస్తావించారు. దీంతో యుద్ధాన్ని ట్రంపే ఆపేశారని రష్యా నిర్ధారించింది అన్న చర్చ జోరందుకుంది. ఈ మొత్తం ఎపిసోడ్లో అస్సలు ట్విస్ట్ ఏంటో ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. ఆపరేషన్ స్పైడర్ వెబ్తో తీవ్ర స్థాయిలో ఉక్రెయిన్ దాడి చేసిన తర్వాత రష్యా అధినేత పుతిన్కు డొనాల్డ్ ట్రంప్ ఫోన్ చేశాడు. ఉక్రెయిన్ యుద్ధం, ఇరాన్ అణు కార్యక్రమం తదితర ప్రపంచ విషయాలపై తాము మాట్లాడుకున్నామని ట్రంప్ తెలిపాడు. అయితే ఇది తక్షణ శాంతికి దారితీసే సంభాషణ కాదని ట్రంప్ పేర్కొన్నాడు. దీనర్థం ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ఇప్పుడే ముగింపు పడడం సాధ్యపడదని. అయితే ఎప్పట్లానే పుతిన్తోనూ ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపేశానని సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నాడు అమెరికా అధ్యక్షుడు. ఇదే విషయాన్ని క్రెమ్లిన్ మీడియాకిచ్చే సమాచారంలో పేర్కొంది. ట్రంప్ పుతిన్ చర్చలలో మిడిల్ ఈస్ట్తో పాటు భారత్ పాక్ మధ్య జరుగుతున్న సాయుధ సంఘర్షణపై ప్రస్తావనకు వచ్చిందని, ట్రంప్ జోక్యంతో దీనిపై చర్చ ఆగిపోయిందంటూ క్రెమ్లిన్ ప్రతినిధి తెలిపారు. అంతకు మించి భారత్ పాకిస్తాన్ యుద్ధంపై ట్రంప్ పుతిన్ ఏం చర్చించారు అన్న క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడ ఇంతకు మించి చర్చ కూడా జరగలేదు కాబట్టి. ఇక్కడే భారత్కు చిరకాల మిత్రదేశం రష్యా హ్యాండ్ ఇచ్చింది అన్న చర్చ జోరందుకుంది. భారత్ పాకిస్తాన్ సాయుధ సంఘర్షణలు చర్చకొచ్చాయన్నది క్రెమ్లిన్ ప్రకటన. భారత్ పాక్ మధ్య ట్రంప్ వ్యక్తిగతంగా జోక్యం చేసుకున్నందుకే సీజ్ ఫైర్ జరిగి ఉండొచ్చని క్రెమ్లిన్ ప్రతినిధి వెల్లడించారు. నిజానికి గంటా 15 నిమిషాల సంభాషణలో చర్చ మొత్తం ఈ అంశంపైనే జరిగే అవకాశం లేదు. ఎందుకంటే పుతిన్కు ట్రంప్ కాల్ చేసింది ఉక్రెయిన్ వార్ గురించి చర్చించడానికి. ఆ తర్వాతే ఇరాన్ అణు కార్యక్రమం, గాజా సంక్షోభం వంటి చాలా అంశాల గురించి చర్చించుండవచ్చు. భారత్ పాకిస్తాన్ సంఘర్షణ అంశం ప్రస్తావానికి వచ్చి ఉండొచ్చు. దీన్ని పట్టుకుని పలు అంతర్జాతీయ మీడియా సంస్థలు భారత్ మిత్రదేశమైన రష్యా అధ్యక్షుడే ట్రంప్ యుద్ధాన్ని ఆపేసినట్లు నిర్ధారించారు అని ప్రచారం చేస్తున్నాయి. నిజమేంటంటే ట్రంప్ పుతిన్ మధ్య భారత్ పాకిస్తాన్ సంఘర్షణలకు సంబంధించి ఏం జరిగిందన్నది క్రెమ్లిన్ పూర్తిగా బయటపెట్టలేదు. కేవలం ప్రస్తావన గురించి మాత్రమే చెప్పింది. అంతే తప్ప యుద్ధం అమెరికా అధిపతి ఆపేశారని అందుకు కృతజ్ఞతలు చెప్పడం లాంటివేం చేయలేదు. ఎట్టి పరిస్థితుల్లో పుతిన్ ఆ పని చేయరు కూడా. ఎందుకంటే భారత్ పాక్ యుద్ధం ఎలా ముగిసిందో అందులో ట్రంప్ పాత్ర ఏంటో పుతిన్కి బాగా తెలుసు. ట్రంప్ వ్యక్తిగతంగా జోక్యం చేసుకున్న భారత్ పాక్ సీజ్ ఫైర్ అంశం గురించి ప్రకటన విషయానికి వస్తే భారత్ ఎక్కడ యుద్ధం ముగింపులో ట్రంప్ జోక్యం లేదని చెప్పలేదు. ట్రంప్ జోక్యంతోనే యుద్ధం ముగిసిందన్నది నిజం కాదని చెబుతోంది. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం అర్థం కావాలంటే యూరప్ పర్యటనలో జైశంకర్ వ్యాఖ్యలను అర్థం చేసుకోవాలి. డచ్ మీడియాతో భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ సమయంలో జరిగింది వివరించారు. రెండు దేశాల మధ్య ఘర్షణ మొదలైనప్పుడు ప్రపంచ దేశాలు స్పందించాయని, పాకిస్తాన్తో సంఘర్షణలోనూ అదే జరిగినట్లు తెలిపారు. అమెరికా సహా ప్రపంచ దేశాలు చర్చల ద్వారా సమస్య పరిష్కరించుకోవాల్సిందిగా సూచించినట్లు చెప్పారు. అందులో సోకాల్డ్ శాంతి దూత డొనాల్డ్ ట్రంప్ కూడా ఉన్నట్లు తెలిపారు. అంతకు మించి ఏదీ జరగలేదని, పాకిస్తాన్ పోరాడలేం అని కాళ్ల బేరానికి వచ్చింది కాబట్టే కాల్పుల విరమణకు అంగీకరించినట్లు తెలిపారు. ఇదంతా రష్యా అధినేత పుతిన్కు తెలియంది కాదు. పైగా మన దేశాల ఎంపీల బృందం మాస్కోలో పర్యటించి నాడు ఏం జరిగిందో అక్కడ పాలకులకు వివరించే వచ్చింది. ఇంత జరిగిన తర్వాత కూడా భారత్కు అత్యంత సన్నిహిత మిత్రదేశం రష్యాకు ఆ రోజు జరిగింది తెలియదు అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది.